సంక్షిప్తంగా బైబిల్ ముప్పై నాలుగవ భాగము. ప్రభువైన యేసుక్రీస్తు సూచన క్రియలు. శతాధిపతి దాసుని స్వస్థత. మత్తయి ఎనిమిదవ అధ్యాయము ఐదు నుంచి పదమూడు, లూకా ఏడవ అధ్యాయం ఒకటి నుంచి పది. దెయ్యం పట్టిన గుడ్డి మూగ వ్యక్తికి స్వస్థత. మత్తయి పన్నెండు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, లూకా పదకొండవ అధ్యాయం పద్నాలుగవ వచనము. కనాను స్త్రీ కుమార్తెకు స్వస్థత. మత్తయి పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వచనములు, మార్కు ఏడవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై వచనములు. నాలుగు వేల మందికి ఆహారము. మత్తయి పదిహేనవ అధ్యాయం ముప్పై రెండు నుంచి ముప్పై ఎనిమిది. అంజూరపు చెట్టును శపించటము. మత్తయి ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిది వచనము, మార్కు పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనము. అపవిత్రాత్మ పట్టిన వ్యక్తికి స్వస్థత. మార్కు ఒకటవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వచనములు, లూకా నాలుగవ అధ్యాయము ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు వచనములు. మూడు సువార్తల్లో వ్రాయబడినవి. కుష్ఠరోగికి స్వస్థత. మత్తయి ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనములు, మార్కు ఒకటవ అధ్యాయము నలభై నుంచి నలభై రెండు వచనములు, లూకా ఐదవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనములు. పేతురు అత్తకు జ్వరం నుండి స్వస్థత. మత్తయి ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగు నుంచి పదిహేను వచనములు, మార్కు ఒకటవ అధ్యాయము ముప్పై ముప్పై ఒక వచనములు, లూకా ఆరవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది వచనములు. సముద్రం మీద తుఫాను ఆగిపోవటము. మత్తయి ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వచనములు, మార్కు నాలుగవ అధ్యాయం ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది వచనములు, లూకా ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనములు. దెయ్యాలు పందుల మందలో ప్రవేశించటము. మత్తయి ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు వచనములు, మార్కు ఐదవ అధ్యాయం ఒకటి నుంచి పదమూడు, లూకా ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు నుంచి ఇరవై మూడు వచనములు. పక్షవాయువుని వ్యక్తికి స్వస్థత. మత్తయి తొమ్మిదవ అధ్యాయము రెండు నుంచి ఎనిమిది వచనములు, మార్కు రెండవ అధ్యాయం మూడు నుంచి పన్నెండు వచనములు, లూకా ఐదవ అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వచనములు. యాయీరు కుమార్తెను బ్రతికించటము. మత్తయి తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనములు, ఇరవై మూడో అధ్యాయము ఇరవై ఆరవ వచనము, మార్కు ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనములు, ముప్పై ఐదు ముప్పై ఐదు అధ్యాయము నలభై ఒక వచనములు, లూకా ఎనిమిదవ అధ్యాయము నలభై ఒకటి నుండి నలభై రెండు, నలభై తొమ్మిది.